నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్ మీ శ్రీనివాస్ని. ఈరోజు విజయవాడ సిటీలో ఉన్నటువంటి outer ring road west bypass అయినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు మనకి N H five inner ring road face అయినటువంటి ఒక కమర్షియల్ ల్యాండ్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ యొక్క సైట్ పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇది మనకి విజయవాడ అవుట్కట్స్ అయినటువంటి రామవరప్పాడు నున్నా ఏరియా అండి. ఇది నున్నా సూరంపల్లి ఈ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ మనకి ఇరవై సెంట్లు ఉందండి. ఈ ఇరవై సెంట్లు పొలంగా ల్యాండ్గా ఉంది. ఈ యొక్క ఇరవై సెంట్ల ల్యాండ్ మనకి సేల్కి వచ్చింది. ఈ సైటు మనకి హైవే ఫేస్ అండి. ఇదిగోండి, ఇది highway face, N H five inner ring road అయినటువంటి హైవే ఫేసు. ఈ హైవే ఫేస్కున్నటువంటి ఈ ఇరవై సెంట్లు ఈ ఇరవై సెంట్లు మనకి దక్షిణం ఫేస్ తోటి సేల్కుందండి. ఇది మంచి కమర్షియల్ పాయింట్ అయ్యిద్ది. అదిగోండి, అక్కడ పిల్లర్ కనిపిస్తుంది కదా, అక్కడ నుండి ఇలా ఈ పిల్లర్ వరకు ఈ పిల్లర్ వరకు ఉన్నటువంటి ఈ సైటు ఇరవై సెంట్లు అండి. ఇది మనకి సెంటు నాలుగున్నర లక్షలకి ఫైనల్ అన్నారండి. మీకు ఏదన్నా కొనే అవకాశం ఉంటే తొందరపడి వినియోగించుకోండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది కనిపించేది టోల్ గేట్ అండి. మన ఎన్హెచ్ ఫైవ్ ఇన్నర్ రింగ్ రోడ్డుకి టోల్ గేట్ అండి ఇది. ఇది సూరంపల్లి దగ్గర ఉన్నటువంటి ఈ ఏరియాలో ఉన్న ఈ టోల్ గేట్ పరిసర ప్రాంతాల్లో ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ సేల్కుంది. ఈ యొక్క కమర్షియల్ ల్యాండ్ కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని కమర్షియల్ ల్యాండ్స్ అలాగే వెంచర్కు ఉపయోగపడేటువంటి ల్యాండ్స్ కోసం మా ఛానల్ని కాంటాక్ట్ చేయండి. Thank you అండి. Thank you very much.